అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు పెండింగ్ పథకాలు, అంటే గత ప్రభుత్వం అమలు చేసినటువంటి పెండింగ్ పథకాల డబ్బులు, అంటే ఎలక్షన్స్ కంటే ముందు, అంటే నెల రోజుల్లో మనకు ఇంకా ఎలక్షన్స్ వస్తాయనంగా మన గత ప్రభుత్వం ఏం చేసిందంటే కొన్ని పథకాలను అయితే విడుదల చేసింది. ఇందులో ysr cheyutha 18,750, ebc nestam 15,000, అలాగే డ్వాక్రా రుణమాఫీ ysr asara, ఈ యొక్క పథకాలను ఒక నెల రోజుల ముందు అయితే గత ప్రభుత్వం అయితే విడుదల చేసింది. కానీ మనకు తర్వాత ఈ పథకాల డబ్బులు అనేది నిలిచిపోవడం జరిగింది. ఇక తర్వాత ఎలక్షన్స్ రావడం, ఎన్నికల కోడ్ రావడం, తర్వాత మనకు కొత్త ప్రభుత్వం ఏర్పడడం అన్ని కూడా టకటకా జరిగిపోయాయి. ఈ నేపథ్యంలో మనకు ఆ పెండింగ్ అనేది, ఆ పెండింగ్ పథకాలు దాదాపు చేయూత పథకానికి సంబంధించి ఎక్కువ మంది లబ్ధిదారులు అయితే ఉన్నారు, మహిళా అక్క చెల్లెమ్మలు. ఈ నేపథ్యంలో మహిళలందరికీ కూడా కేవలం 5,000 కోట్ల రూపాయలను విడుదల, 500 కోట్ల రూపాయలను విడుదల చేయాల్సి ఉంటే ఈ యొక్క చేయూత ఒక్క పథకానికి సంబంధించి కేవలం 250 కోట్లు మాత్రమే జమ చేయడం జరిగింది. మరొక 250 కోట్ల రూపాయలు అయితే మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడలేదన్నమాట. ఇక వారందరికీ కూడా ఈ పెండింగ్ పథకాలు ఒక్క చేయూతనే కాదు, 18,750 కాదు, ebc nestam 15,000, అలాగే మనకు డ్వాక్రా రుణమాఫీ, వారు తీసుకున్నటువంటి రుణాన్ని బట్టి వారికి డ్వాక్రా రుణమాఫీ కూడా చేశారు చివరి విడతగా. ఈ యొక్క డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేయాలని cm Chandrababu Naidu గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. ఇక ఆయన అధికారుల ద్వారా ఏ ఏ పథకాలకు సంబంధించి ఎంత పెండింగ్ డబ్బులు ఉన్నాయి, అంటే ఒక్కొక్క పథకానికి ఎంతమంది పెండింగ్ డబ్బులు ఉంది, ఎంతమందికి డబ్బులు జమ చేయాల్సి ఉందనే వివరాలు అయితే అడిగారనమాట. ఇక ఈ తేదీన ఈ యొక్క పెండింగ్ పథకాలకు సంబంధించిన డబ్బులనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ యొక్క పెండింగ్ పథకాల డబ్బులు ఎప్పటి నుంచి విడుదలవుతున్నాయి, మనకు ఏ ఏ మహిళలకు తొందరగా డబ్బులు అనేది వేస్తారు ఏంటి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉందండి, వీడియో కిందనే ఉంది లైక్ బటన్, లైక్ చేసేయండి. మీరు ఫస్ట్ మీరు చేయాల్సింది తప్పకుండా చూస్తూ ఉన్నారు, ఇంకా లైక్ చేయలేదు, వెంటనే లైక్ చేసేయండి. వీడియో కిందనే ఉంది, ఈ విధంగా ఉంటుంది సింబల్, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు మీ యొక్క వాట్సాప్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది వారికి పంపిస్తే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ను నేరుగా మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా గత ప్రభుత్వం అతి ముఖ్యమైనటువంటి పథకాలలో అతి పెద్ద పథకము చేయూత అండి, ysr cheyutha. ఈ యొక్క ysr cheyutha పథకం ద్వారా 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి మనకి 4 కులాల మహిళలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారి యొక్క ఖాతాల్లోకి 3 విడతలుగా 18,750 వేశారు. ఇక ఎన్నికలకు నెల రోజుల ముందు నాలుగో విడతగా 18,750 రూపాయలను దాదాపు 500 కోట్ల రూపాయలనైతే విడుదల చేయాల్సి ఉండగా ఎన్నికల కోడ్ రావడంతో కేవలం 250 కోట్ల రూపాయలను మాత్రమే మహిళల ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. ఇక మిగిలిన 250 కోట్ల రూపాయలు పెండింగ్లో ఉండిపోయాయన్నమాట. ఇక ఈ వైఎస్ఆర్ చేయూతతో పాటు వెంటనే మరొక 4 రోజుల తర్వాత ebc nestam కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉంటారో వారందరికీ కూడా ebc nestam పథకం ద్వారా 15,000 రూపాయలను వారికి కూడా విడుదల చేశారు. వారికి కూడా అంతేనండి, పెండింగ్ పడిపోయింది డబ్బులు అనేది. అలాగే మనకు డ్వాక్రా రుణమాఫీ అన్నీ కూడా ఎలక్షన్స్ కంటే ముందు వేశారండి. ఇక ఎలక్షన్స్ ఒక నెల రోజుల్లో ఉంటాయనగా మనకు ముందే వేశారు. ఇక ముందు వేయడం వల్ల ఏంటంటే సగం మందికి జమ కావడం జరిగింది ఎన్నికల కోడ్ వచ్చేలోపు. తర్వాత ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత పూర్తిగా ఈ డబ్బుల పంపిణీ ఆగిపోయింది. తర్వాత ఈ డబ్బులను వేయాలని కోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది గత ప్రభుత్వం. ఇక అప్పట్లో కొంతమందికి మాత్రమే మహిళలకు డబ్బులు అయితే పడ్డాయి. తర్వాత మళ్ళీ కూడా ఆగిపోవడం జరిగింది. ఇక ఈ నేపథ్యంలో ఈ పథకాల పెండింగ్ పథకాల డబ్బులను ముఖ్యంగా మహిళలు, బీద కులాలకు సంబంధించిన వారికి సంబంధించిన డబ్బులు కాబట్టి వారికి తప్పకుండా ఈ డబ్బులు వేయాలని మన cm Chandra Babu Naidu గారు ఆలోచించి మహిళల కోసం మనకు అధికారులను అయితే ఆదేశించారండి. ఎవరు ఏ పథకానికి సంబంధించి ఎంత పెండింగ్ డబ్బులు ఉంది, ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, వారి వివరాలన్నీ కూడా సేకరిస్తూ ఉన్నారు. వారి వివరాలన్నీ కూడా సేకరించి ఈ నెల 7వ తారీఖున జరిగే కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇప్పటికే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అనేది ప్రవేశపెట్టింది. ఇక ఈ నెల 7న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అయితే ఆమోదించబోతున్నారు. ఇందులో భాగంగానే ఆ పెండింగ్ పథకాల డబ్బులను విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఈ యొక్క పెండింగ్ పథకాల కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా చేయూత 18,750 రూపాయలు జమ కావాల్సిన వారు, అలాగే ebc nestam కింద 15,000 రూపాయలు జమ కావాల్సిన వారు, డ్వాక్రా రుణమాఫీ కింద వైఎస్ఆర్ ఆసరా పథకం ద్వారా డబ్బులు జమ కావాల్సిన వారు, వారందరికీ కూడా మనకు ఈ నెల 7న జరిగే కేబినెట్ మీటింగ్ లో కీలక నిర్ణయం తీసుకుని ఈ నెల 15వ తారీఖు లోపు పూర్తి స్థాయిలో 15, 16 తారీఖుల్లో పూర్తి స్థాయిలో మహిళల ఖాతాలోకి పెండింగ్ డబ్బులను విడుదల చేస్తారని కీలక ప్రకటన అయితే వచ్చిందండి. ఖచ్చితంగా ఈ డబ్బులు జమ అవుతుందని తప్పకుండా మహిళలందరూ కూడా ఏదైతే మీరు గత ప్రభుత్వంలో ఈ యొక్క పథకాలకు సంబంధించి ఏ బ్యాంక్ అకౌంట్ ఇచ్చారో ఆ బ్యాంక్ అకౌంట్లో ఒకసారి సరిచూసుకోవాలని, అలాగే ఆ బ్యాంక్ అకౌంట్లకు తప్పకుండా మనకు NPCI link అనేది చేయించుకోవాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక అంతేకాకుండా ఈ డబ్బులతో పాటు మన కొత్త ప్రభుత్వం మహిళలకు సంబంధించి ఈ నెల 15వ తారీఖున ఉచిత బస్సు ప్రయాణాన్ని సౌకర్యాన్ని అయితే కల్పించబోతుంది. ఇక ఈ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి కూడా ప్రత్యేకంగా బస్సు పాసులు అనేటివి ఇవ్వబోతున్నారు. బస్సు పాసులు అనేటివి ఇస్తారండి. ప్రత్యేకంగా పాసులు ఉంటాయి, పాసులు ఇస్తారు. ఆ పాస్ అనేది ఉంటేనే మీకు ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది కొనసాగుతుంది. అలాగే ఎవరైతే దీర్ఘకాలికంగా మనకు ఏదైనా జబ్బులతో బాధపడుతుంటారో వారు రోజు హాస్పిటల్కి వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి అటువంటి వారికి కూడా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పించబోతున్నారు. మగవారు కానీ ఆడవారు కానీ వారికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి పాస్ అనేది ఇస్తారట. దాంతో మీరు ప్రయాణం చేయొచ్చు. ఈ విధంగా మహిళలకు ఈ నెల 15వ తారీఖు నుంచి కూడా మన కూటమి ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం, మన ఎన్డీఏ ప్రభుత్వం మనకు మహిళలకైతే ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభిస్తూ ఉందన్నమాట, ఉచిత బస్సు ప్రయాణాన్ని. ఇక అంతేకాకుండా మహిళలందరికీ కూడా 1500 రూపాయల పథకాన్ని కూడా మనకు ఈ నెల చివరిలో అయితే మనకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించి, ఇక సెప్టెంబర్ నెలలో ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క 1500 రూపాయలను ప్రతి నెల కూడా జమ చేయడానికి మన cm Chandra Babu Naidu గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఈ పథకాల ద్వారా వారికి డబ్బులు అయితే తప్పకుండా జమ అవుతుంది. ఇది అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.